అందరికీ నమస్కారం. తెలంగాణ మహిళలకు శుభవార్త. ఈ నెల 19న మహిళలకు చీరల పంపిణీ. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ఛానల్ని మొదటిసారి ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి ఫ్రెండ్స్. తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైన, ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన వినూత్నమైన సంక్షేమ పథకాల గురించి ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలోని సమగ్రమైన సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణలో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఈ నెల 19న 65 లక్షల మంది మహిళా సంఘాల సభ్యులకు చీరల పంపిణీకి రంగం సిద్ధమైనట్లు చెప్పుకోవచ్చు. ఇప్పటికే 4.10 కోట్ల మీటర్ల సేకరణ జరిగిందని, వారంలో ఉత్పత్తి పూర్తవుతుందని అధికారులు తెలిపారు. గతంలో బతుకమ్మ చీర ఖరీదు రూపాయలు 350 ఉండగా ఇందిరా మహిళా శక్తి చీరకు 480గా నిర్ణయించినట్లు పేర్కొన్నారు. కాగా భారీగా చీరల ఆర్డర్లతో చేనేత సంఘాలకు చేతి నిండా పని దొరికినట్లయింది. ఇక గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మహిళలకు బతుకమ్మ చీరలని బతుకమ్మ పండక్కే చీరలు మహిళలకు అందించిన సంగతి తెలిసిందే. కానీ ఇప్పటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలకు బతుకమ్మ పండగ నాడు అందించాల్సిన చీరలు కొంచెం ఆలస్యం కావడంతో ఈ నెల 19న మహిళలందరికీ చీరల పంపిణీ కార్యక్రమం మొదలు కానున్నట్లు సమాచారం. ఇక ఈ వినూత్నమైన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో వినూత్నమైన సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు నెరవేరుస్తుందని చెప్పుకోవచ్చు. ఇక మహిళలకు ఈ నెల 19న మహిళా సంఘాల సభ్యులకు అందరికీ చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతున్నట్లు సగర్వంగా చెప్పుకోవచ్చు. మన ఛానల్ ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు రాష్ట్రాల ప్రభుత్వాల నుంచి వచ్చే ప్రజలకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా లైక్ చేయడం ద్వారా 2,74,90,000 మహిళా సంఘాలకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకు, బంధువులకు, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసి ఈ విషయాన్ని తెలుసుకుంటారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది ఫ్రెండ్స్. తద్వారా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఎక్కడ ఈ రెండు రాష్ట్రాల ప్రభుత్వాల నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైనా, ఏ మూల ఏ సమాచారం ఉన్నా, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్న ఏ సమాచారమైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మన ఛానల్ని మర్చిపోకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.